ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 11 నవంబర్ 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు హృదయపూర్వకంగా బాబా బాబా అని అంటూ ఉంటే ఖుషీతో రోమాలు నిక్కబొడుచుకుంటాయి. సంతోషంగా ఉంటే మాయాజీతులుగా అవుతారు. ప్రశ్న: పిల్లలకు ఏ ఒక్క విషయంలో కష్టమనిపిస్తుంది, కానీ సంతోషం మరియు స్మృతులకు అదే ఆధారము. జవాబు: ఆత్మాభిమానులుగా అవ్వటంలోనే పిల్లలకు శ్రమ అనిపిస్తుంది, కానీ దాని ద్వారానే సంతోష పాదరసం మట్టం పైకెక్కుతుంది. మధురమైన బాబా గుర్తుకొస్తారు. మాయ మిమ్మల్ని దేహాభిమానంలోకి తీసుకొస్తుంది. యోధునితో యోధుని అయి యుద్ధం చేస్తుంది. ఇందులో తికమక పడరాదు. బాబా చెప్తున్నారు, పిల్లలు మాయవీ తుఫానులకు భయపడకండి. కేవలం కర్మేంద్రియాలతో ఏ వికర్మ చేయకండి. ఓం శాంతి. ఆత్మీక తండ్రి ఆత్మీక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు, లేక శిక్షణిస్తున్నారు, చదివిస్తున్నారు. చదివించే తండ్రి సదా ఆత్మాభిమానులేనని పిల్లలకి తెలుసు. వారు నిరాకారులు. వారు దేహాన్ని తీసుకోరు, పునర్జన్మల్లోకి రారు. పిల్లలైన మీరు కూడా నా సమానంగా స్వయాన్ని ఆత్మగా భావించాలి. నేను పరంపితను, పరంపితకు దేహముండదు. వారిని ఆత్మాభిమాని అని కూడా అనరు, ఎందుకంటే వారికి దేహమే లేదు. వారు నిరాకారులు. తండ్రి చెప్తున్నారు, నాకు నా దేహం లేదు, మీకైతే దేహం లభిస్తూ వచ్చింది. ఇప్పుడు నా సమానంగా దేహం నుండి భిన్నమై స్వయాన్ని ఆత్మగా భావించండి. ఒకవేళ విశ్వ యజమానులు కావాలి అంటే ఏ ఇతర కష్టమూ లేదు. బాబా చెప్తున్నారు, దేహాభిమానాన్ని వదిలి నా సమానంగా అవ్వండి. సదా బుద్ధిలో నేను ఆత్మనని, నన్ను బాబా చదివిస్తున్నారని స్మృతి ఉండాలి. తండ్రి నిరాకారులు కనుక మనల్ని ఎలా చదివిస్తారు? అందుకే బాబా ఈ తనులో వచ్చి చదివిస్తారు. గోముఖాన్ని చూపిస్తారు కదా, కానీ గోముఖం నుండి గంగా వెలువడదు. మాతను కూడా గోమాత అని అంటారు. మీరందరూ గోవులే. ఈ బ్రహ్మ గోవు కాడు. నోటి ద్వారా జ్ఞానం లభిస్తుంది. తండ్రికి గోవు లేదు కదా, ఎద్దుపై సవారీ అయినట్లు చూపిస్తారు. వారైతే శివశంకర్లు ఒక్కరే అని అనేస్తారు.
శివశంకర్లు ఒక్కరే కాదని మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. శివుడు సర్వశ్రేష్ఠులు, తర్వాత బ్రహ్మ విష్ణు శంకర్లు. బ్రహ్మ సూక్ష్మవతనవాసి. పిల్లలైన మీరు విచారసాగర మంథనం చేసి పాయింట్లు తీసి అర్థం చేయించవలసి ఉంటుంది. అంతేకాక నిర్భయులుగా కూడా అవ్వాలి. పిల్లలైన మీకు మాత్రమే సంతోషముంది. మేము ఈశ్వర్య విద్యార్థులము అని మమ్మల్ని బాబా చదివిస్తున్నారని మీరంటారు. భగవాను వాచ కూడా ఉంది. ఓ పిల్లలు, నేను మిమ్మల్ని రాజాది రాజులుగా చేసేందుకు చదివిస్తాను. భలే ఎక్కడికైనా వెళ్ళండి, సేవా కేంద్రాలకు వెళ్తారు, కానీ మమ్మల్ని చదివిస్తున్నారు అని బుద్ధిలో ఉంటుంది. మనమేదైతే సేవా కేంద్రాలలో వింటామో ఆ మురళిని బాబా నడిపిస్తారు. బాబా బాబా అంటూ ఉండండి. ఇది కూడా మీ యాత్రే అవుతుంది. యోగం అనే పదం శోభించదు. మనుషులు అమర్నాథ్, బద్రీనాథ్ యాత్రలకు కాలనడకన వెళ్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు మీ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ అనంతమైన నాటకం పూర్తి అవుతుందని పిల్లలైన మీకు తెలుసు. మనల్ని యోగ్యులుగా తయారు చేసి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. మేము పతితులము అని మీరు స్వయంగా చెప్తారు. పతితులు ముక్తిని పొందలేరు. బాబా చెప్తున్నారు, ఓ ఆత్మల్లారా, మీరు పతితులుగా అయ్యారు. వారు శరీరాన్ని పతితంగా భావించి గంగలో స్నానం చేసేందుకు వెళ్తారు. వారు ఆత్మను నిర్లేపిగా భావిస్తారు. తండ్రి చెప్తున్నారు, ముఖ్యమైన విషయము ఆత్మ, పాపాత్మ, పుణ్యాత్మ అని అంటారు కూడా. ఈ పదాలను బాగా స్మృతి చేయండి. మీరు అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించాలి. మీరే ఉపన్యాసం మొదలైనవి చేయాలి. తండ్రి పల్లె పల్లెకు, వీధి వీధికి వెళ్ళలేరు. మీరు ఇంటింట్లో ఈ చిత్రాలు ఉంచుకోండి. 84 జన్మల చక్రము ఎలా తిరుగుతుందో మెట్ల చిత్రంలో చాలా స్పష్టంగా ఉంది. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, సతోప్రధానులు కావండి, ఇంటికి వెళ్ళాలి. పవిత్రులు కావకుంటే ఇంటికి వెళ్ళలేరు. ఈ చింత సదా ఉండాలి. బాబా, మాకు చాలా తుఫాన్లు వస్తున్నాయి, మనసులో చాలా చెడు ఆలోచనలు వస్తున్నాయి, ఇంతకుముందు అవి వచ్చేవి కావు అని చాలామంది పిల్లలు రాస్తారు. బాబా చెప్తున్నారు, మీరు ఇలా ఆలోచించకండి. ఇంతకుముందు మీరు యుద్ధ మైదానంలో లేరు. ఇప్పుడు మీరు తండ్రి స్మృతిలో ఉండి మాయను జయించాలి. ఇది క్షణక్షణం స్మృతి చేస్తూ ఉండండి. ఎలాగైతే మాతలు కొంగుముడి వేసుకుంటారో అలా మీరు కూడా గుర్తుగా ముడి వేసుకోండి.
పురుషులు నోట్బుక్లో రాసుకుంటారు. మీ ఈ బ్యాచ్ చాలా మంచి గుర్తు. మనం రాకుమారులుగా అవుతాము. ఇది బికారుల నుండి రాకుమారులుగా అయ్యే ఈశ్వర్య విశ్వవిద్యాలయము. మీరు రాకుమారులుగా ఉండేవారు కదా. శ్రీకృష్ణుడు విశ్వానికి రాకుమారునిగా ఉండేవాడు. ఇంగ్లాండ్లో రాకుమారుణ్ణి ప్రిన్స్ ఆఫ్ వెల్స్ అని అంటారు. అవన్నీ హద్దులోని విషయాలు. రాధాకృష్ణులైతే ఇలా ప్రసిద్ధమైన వారు. స్వర్గంలో రాకుమార్ రాకుమారీలుగా ఉండేవారు. అందుకే వారిని అందరూ ప్రేమిస్తారు. శ్రీకృష్ణుణ్ణైతే చాలా ప్రేమిస్తారు. వాస్తవానికి ఇద్దరినీ ప్రేమించాలి. మొదట రాధను ప్రేమించవలసి ఉంటుంది. కానీ మగపిల్లలపైనే ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఎందుకంటే వారు వారసులుగా అవుతారు. భార్యకు కూడా భర్తపై ప్రేమ ఉంటుంది. పతియే నీ గురువు, ఈశ్వరుడు అని చెప్తూ ఉంటారు. భార్యను గురించి అలా చెప్పరు. సత్యుగంలో మాతలకు మహిమ ఉంటుంది. మొదట లక్ష్మి, తర్వాత నారాయణ. అమ్మను ఎంత గౌరవిస్తారు? ఆమె బ్రహ్మపుత్రిక. బ్రహ్మకు అంత మహిమ లేదు. బ్రహ్మ మందిరం అజ్మీర్లో ఉంది. అక్కడ మేళాలు మొదలైనవి జరుగుతాయి. అమ్మ మందిరంలో కూడా మేళా జరుగుతుంది. వాస్తవానికి ఆ మేళాలన్నీ మైలుపరిచేవే. కానీ మీ మేళా స్వచ్ఛంగా చేస్తుంది. స్వచ్ఛంగా అయ్యేందుకు మీరు స్వచ్ఛమైన తండ్రిని స్మృతి చేయాలి. నీటి ద్వారా ఏ పాపాలు నాశనం అవ్వవు. గీతలో కూడా భగవాను వాచ మన్మనాభవ అని ఉంది. ఆది మరియు అంతిమంలో ఈ పదం ఉంది. మొట్టమొదట భక్తిని ప్రారంభించింది మనమే అని పిల్లలకు తెలుసు. మొదట భక్తి సతోప్రధానంగా ఉండి తర్వాత సతోరజోతమోగా అవుతుంది. ఇప్పుడు చూడండి, మట్టి రాళ్లను అన్నిటినీ పూజిస్తారు. ఇదంతా అంధశ్రద్ధ. ఈ సమయంలో మీరు సంగమంలో కూర్చుని ఉన్నారు. ఇది తలక్రిందులుగా ఉన్న వృక్షం కదా. పైన బీజం ఉంది. బాబా చెప్తున్నారు, ఈ మనుష్య సృష్టికి బీజరూపమైన రచయితను నేనే. ఇప్పుడు నూతన ప్రపంచాన్ని స్థాపిస్తున్నాను అంటూ కడతారు కదా. వృక్షంలోని పాత ఆకులు రాలిపోతాయి, కొత్త కొత్త ఆకులు చిగురిస్తాయి. ఇప్పుడు బాబా దేవీ దేవతా ధర్మాన్ని స్థాపిస్తున్నారు. మిక్స్ అయిన ఆకులు చాలా ఉన్నాయి. స్వయాన్ని హిందువులమని చెప్పుకుంటారు. వాస్తవానికి హిందువులు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారు.
హిందుస్థాన్ అసలు పేరు భారతదేశం. అక్కడ దేవతలు నివసించేవారు. ఏ ఇతర దేశం పేరు మారదు. దీని పేరును మార్చేశారు. హిందుస్థాన్ అని అనేస్తారు. బౌద్ధులు మా ధర్మం జపానీ లేక చీనీ అని అనరు. వారు తమ ధర్మాన్ని బౌద్ధ ధర్మము అని చెప్తారు. మీలో ఎవ్వరూ తమను ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారమని చెప్పరు. ఒకవేళ చెప్పినా ఆ ధర్మం ఎప్పుడు ఎలా స్థాపించబడిందో అడగండి, ఏమి చెప్పలేరు. కల్పం ఆయువును కూడా పొడవుగా చాలా ఎక్కువగా రాసేశారు. దీనినే అజ్ఞాన అంధకారము అని అంటారు. ఒకటి, తమ ధర్మం గురించి తెలియదు. రెండవది, లక్ష్మీనారాయణల రాజ్యంను చాలా దూరంగా తీసుకెళ్లారు. అందుకే గాఢ అంధకారము అని అంటారు. జ్ఞానము అజ్ఞానానికి ఎంత వ్యత్యాసముంది? జ్ఞానసాగర్లు ఒక్క శివబాబాయే. తన నుండి ఒక లోటా అంత మాత్రమే ఇస్తారు. కేవలం వారికి ఇంత మాత్రమే వినిపించండి. శివబాబాను స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. ఇది దోసలి నీటితో సమానము. కొందరు గంగలో స్నానమే చేస్తారు, కొందరు కుండ నింపుకుని తీసుకెళ్తారు, కొందరు చిన్న చిన్న చెంబులతో తీసుకెళ్తారు. ప్రతిరోజు ఒక్కొక్క చుక్క నీటిని కుండలో నీటికి కలిపి దానినే జ్ఞానజలము అని భావించి త్రాగుతారు. విదేశాల్లో కూడా వైష్ణవులు గంగాజలాన్ని కుండలలో నింపుకుని తీసుకెళ్తారు, మళ్ళీ తెప్పించుకుంటూ ఉంటారు. అయితే ఈ నీరంతా కొండలపై నుండే వస్తుంది. పైనుండి కూడా నీళ్లు పడతాయి. ఈ రోజుల్లో భవనాలు కూడా ఎంత ఎత్తుగా 100 అంతస్తుల వరకు తయారు చేస్తారు. సత్యుగంలో ఇలా ఉండదు. అక్కడ మీకు చెప్పలేనంత భూమి లభిస్తుంది. ఇక్కడ నివసించేందుకు కూడా స్థలం లేదు. అందుకే ఇన్ని అంతస్తులు కడతారు. అక్కడ ధాన్యం కూడా లెక్కలేనంత పండుతుంది. అమెరికాలో ఎక్కువ ధాన్యం ఉంటే కాల్చేస్తారు. ఇది మృత్యులోకము, అది అమర్లోకము. అర్ధకల్పం మీరు అక్కడ సుఖంగా ఉంటారు. మృత్యు లోపలకు చొరబడలేదు. దీనిని గురించి ఒక కథ కూడా ఉంది. ఇది అనంతమైన విషయం. అనంతమైన విషయాల నుండి హద్దులోని కథలను కూర్చుని తయారు చేశారు. గురు గ్రంథం మొదట ఎంత చిన్నదిగా ఉండేది, ఇప్పుడు ఎంత పెద్దదిగా తయారు చేసేశారు. శివబాబా ఎంత చిన్నగా ఉన్నారు, వారి ప్రతిమను కూడా చాలా పెద్దదిగా తయారు చేశారు. బుద్ధుని చిత్రం, పాండవుల చిత్రాలు చాలా పెద్ద పెద్దవిగా తయారు చేశారు. అంత పెద్దగా ఎవ్వరూ ఉండరు. పిల్లలైన మీరు ఈ లక్ష్యం యొక్క చిత్రాన్ని ఇంటింట్లో ఉంచుకోవాలి.
మనం చదువుకుని ఇలా తయారవుతున్నాము. మరి ఎందుకు ఏడవాలి? ఎవరు ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారు, దేహాభిమానంలోకి వచ్చేస్తారు. పిల్లలైన మీరు ఆత్మాభిమానులు కావాలి. ఇందులోనే శ్రమ అనిపిస్తుంది. ఆత్మాభిమానులుగా అయితేనే ఖుషీ పాదరస మట్టం ఎక్కుతుంది. మధురమైన బాబా గుర్తుకొస్తారు. బాబా నుండి మనం స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటున్నాము. బాబా ఈ భాగ్యశాలి రథంలో వచ్చి మనల్ని చదివిస్తారు. రాత్రింబవలు బాబా బాబా అంటూ స్మృతి చేస్తూ ఉండండి. మీరు అర్ధకల్పం నుండి ప్రేయస్సులు. భక్తులు భగవంతుణ్ణి స్మృతి చేస్తారు. భక్తులు అనేక మంది ఉన్నారు. జ్ఞానంలో అందరూ ఒక్క తండ్రినే స్మృతి చేస్తారు. వారే సర్వుల తండ్రి. జ్ఞానసాగరులైన తండ్రి మనల్ని చదివిస్తారు. ఆ సంతోషంలో పిల్లలైన మీ రోమాలు నిక్కబొడుచుకోవాలి. మాయ తుఫాన్లు రానే వస్తాయి. బాబా చెప్తున్నారు, అందరికంటే నేను ముందు ఉన్న కారణంగా మొదట అందరికంటే ఎక్కువ తుఫాన్లు నాకే వస్తాయి, నా వద్దకు వస్తాయి. అందుకే పిల్లల వద్దకు ఇంకెన్ని వస్తూ ఉండవచ్చో, ఎంతగా తికమక పడుతూ ఉండవచ్చో అర్థం చేసుకుంటాను. ఈ మాటలు బ్రహ్మబాబా అంటున్నారు. అజ్ఞాన కాలంలో ఎప్పుడూ రాని తుఫాన్లు కూడా వస్తాయి. మొదట నాకే రావాలి, లేకుంటే పిల్లలకు నేనెలా అర్థం చేయించగలను? ఇతడు ఫ్రంట్లో ఉన్నాడు. యోధునితో మాయ కూడా యోధునిగా అయి పోరాడుతుంది. మల్ల యుద్ధంలో అందరూ ఒకేలా ఉండరు. ప్రథమ, ద్వితీయ, తృతీయ గ్రేడ్లు ఉంటాయి. బాబా వద్దకు అన్నిటికంటే ఎక్కువ తుఫాన్లు వస్తాయి. అందుకే బాబా ఈ తుఫాన్లకు భయపడకండి అని చెప్తారు. కేవలం కర్మేంద్రియాలతో ఏ వికర్మ చేయకండి. కొంతమంది జ్ఞానంలోకి వచ్చిన తర్వాత ఎందుకు ఇలా జరుగుతుంది, జ్ఞానం లేకుంటేనే బాగుండేదేమోనని అంటారు. భక్తి మార్గంలో ఉన్నప్పుడు ఇటువంటి సంకల్పాలే వచ్చేవి కావు అని అంటారు. అరే, ఇది యుద్ధం కదా. భార్య ముందున్న పవిత్ర దృష్టి ఉండాలి. మేము శివబాబా పిల్లలము, పరస్పరం సోదరులమని భావించాలి. తర్వాత ప్రజాపిత బ్రహ్మ సంతానం కనుక సోదరి సోదరులుగా అయ్యామని భావిస్తే మరి వికారాలు ఎక్కడి నుండి వస్తాయి? బ్రాహ్మణులు సర్వశ్రేష్ఠులు, వారే తర్వాత దేవతలుగా అవుతారు. కావున మనం సోదరి సోదరులము, ఒకే తండ్రి పిల్లలమైన కుమారి కుమారులము. ఒకవేళ కుమార్ కుమారీలు ఇరువురు పవిత్రంగా లేకుంటే గొడవలవుతాయి, అబలలపై అత్యాచారాలు జరుగుతాయి. నా భార్య పూతన వలె సతాయిస్తుందని కొందరు పురుషులు రాస్తారు.
చాలా కష్టమైనది. యవనంలో ఉన్న వారికైతే చాలా కష్టం. ఎవరైతే గాంధర్వ వివాహం చేసుకుని కలిసి ఉంటారో వారిది చాలా అద్భుతం. వారికి చాలా శ్రేష్టమైన పదవి లభిస్తుంది. కానీ అటువంటి స్థితిని కూడా ధారణ చేయాలి కదా. జ్ఞానంలో తీక్ష్ణంగా ముందుకు వెళ్ళాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మాయ తుఫాన్లకు భయపడరాదు, తికమక పడరాదు. కేవలం కర్మేంద్రియాలతో ఏ వికర్మ జరగకుండా గమనముంచాలి. జ్ఞానసాగరులైన తండ్రి మమ్మల్ని చదివిస్తున్నారు అనే ఖుషీలో ఉండాలి. సెకండ్ పాయింట్, సతోప్రధానంగా అయ్యేందుకు ఆత్మాభిమానులుగా అయ్యే శ్రమ చేయాలి. జ్ఞానాన్ని విచారసాగర మంథనం చేయాలి. స్మృతి యాత్రలో ఉండాలి. ఈరోజు వరదానము, శుభ చింతన ద్వారా జ్ఞానసాగరంలో ఇమిడిపోయే అతీంద్రియ సుఖం యొక్క అనుభవీభవ. ఎలాగైతే సాగరంలో ఉండే జీవజంతువులు సాగరంలో ఇమిడిపోయి ఉంటాయో, వెలుపలికి వచ్చేందుకు ఇష్టపడవు, చేప కూడా నీటి లోపలే ఉంటుందో, సాగరము మరియు నీరే దాని ప్రపంచము. అలా పిల్లలైన మీరు కూడా శుభచింతన ద్వారా జ్ఞానసాగరుడైన తండ్రిలో సదా ఇమిడి ఉండండి. ఎంతవరకు సాగరంలో ఇమిడి ఉండే అనుభవం చేయరో అంతవరకు అతీంద్రియ సుఖం యొక్క ఉయ్యలలో ఊగే సదా హర్షితంగా ఉండే అనుభవం చేయలేరు. అందుకు స్వయాన్ని ఏకాంతవాసిగా చేసుకోండి. అనగా సర్వ ఆకర్షణల వైబ్రేషన్ నుండి అంతర్ముఖులుగా అవ్వండి. స్లోగన్, మీ ముఖాన్ని ఎటువంటి నడుస్తూ తిరుగుతూ ఉన్న మ్యూజియంగా చేసుకోవాలి అంటే దాని ద్వారా బిందువైన తండ్రి కనిపించాలి. అవ్యక్త సూచన, అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. శరీరం యొక్క బంధనం నుండి భిన్నంగా చేసుకునేందుకు స్వయాన్ని అవతారంగా భావించండి. నేను అవతారాన్ని అనే స్మృతిలో ఉండి శరీరం యొక్క ఆధారాన్ని తీసుకుని కర్మ చేయండి. కానీ నేను చేస్తున్నాను అనే భావం నుండి భిన్నంగా అయి కర్మ చేయండి. నేను చేశాను, నేను చేస్తాను ఈ సంకల్పాన్ని కూడా సమర్పణ చేస్తే కర్మబంధనంలో బంధింపబడరు. దేహంలో ఉంటున్న విదేహీ స్థితిని అనుభవం చేస్తారు. అచ్చా, ఓం శాంతి.